Shakti, the power of emotion, Aravind Reddy. సాధన 6. ఈ సాధన ఇద్దరు సన్నిహితులు కలిసి చేయవచ్చు. మీరు ఒకరి చేతుల్ని ఒకరు పట్టుకొని నిన్ను నేనుగా ప్రేమిస్తున్నాను అని ఒకరితో ఒకరు చెప్పుకోండి. అలా ఒకరితో ఒకరు మనం చెప్పుకుంటున్నప్పుడు ఆ మాటల్ని, ఆ మాటల భావాన్ని మీ హృదయంలోకి ఆహ్వానించండి. సాధన 7. ఒక రోజంతా హృదయంలో ప్రేమ తప్ప ఇంకే భావన ఉండకనివ్వకండి. మీరు మాట్లాడే మాట, చేసే ఆలోచన, చేసే పని అన్నీ ప్రేమతో సాగనివ్వండి. మీకు తారసపడే ప్రతి వ్యక్తిని, మీరు చూసే ప్రతి దృశ్యాన్ని, వినే ప్రతి మాటను, తినే ప్రతి పదార్థాన్ని, సృష్టించే ప్రతి వస్తువును, సంచరించే ప్రతి ప్రదేశాన్ని, పంచభూతాలను, సూర్యచంద్రులను, తారాగణాన్ని, మీ కుటుంబాన్ని, మీ సమాజాన్ని, మీరు చదువుకునే చోటను లేక ప్రదేశాన్నో, మీ ఊరిని, నగరాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని, విశ్వాన్ని ప్రేమించండి. అవును, నిజంగా మీ హృదయంలో అంతకన్నా ఎక్కువ ప్రేమ ఉంది. ఇతరులకు ఇవ్వాలంటే మొదట మన దగ్గర ఉండాలి. అందరికీ మరి అన్నింటికీ ఈ ప్రేమ పంచాలంటే మొదట మన హృదయాల్లో ప్రేమ నిండిపోవాలి. దీనేక జీసస్ క్రైస్ట్ చాలా చక్కగా సెలవిచ్చారు, love your neighbour as you love yourself. పొరుగువాడిని నిన్ను నీవుగా ప్రేమించినంతగా ప్రేమించు. కొంతమంది దీన్ని అపార్థం చేసుకుని పొరుగువారిని ప్రేమించు, పొరుగువారిని ప్రేమించు అని నీతులు చెబుతుంటారు. సరే, కరెక్టే. కానీ నీలో ఏదైతే ఉందో అదే నీవు ఇవ్వగలుగుతావు. నీలో లేనిది నీవు ఇతరులకి ఇవ్వలేవు. ఒక భేదవాడు దానం ఇవ్వగలడా? ఒక అజ్ఞాని జ్ఞానం పంచగలడా? అలాగే తనను తాను ప్రేమించుకోలేని వాడు ఇతరులను ప్రేమించజాలడు. అందుకే మొదట మనల్ని మనం ప్రేమించుకుంటే ఇతరుల్ని సహజంగానే ప్రేమిస్తాం. ఇతరుల్ని ప్రేమించాలి అని ఎవ్వరూ చెప్పనక్కర్లేదు. ఎందుకంటే మీరు పూర్తిగా ప్రేమతో నిండినప్పుడు మీలో నుంచి ప్రసరించే ప్రతి విషయము ప్రేమే. మొదట మన పాత్ర నిండిపోతేనే కదా అది పొంగి పొరలి ప్రవహించేది. అప్పుడు మాట, ఆలోచన, చేష్ట, చూపు, స్పర్శ అన్నీ ప్రేమపూరితంగానే ఉంటాయి. అప్పుడు మీరు మీ శక్తినే కాదు, ఇతరుల శక్తిని, ఈ భూమండలపు శక్తిని మీ ఉనికి మాత్రమును పెంచగలుగుతారు. అలా ప్రతి వ్యక్తి ప్రేమమైపోతే ఇక ఇచ్చిపుచ్చుకోలోడుండవు. ప్రేమను పండించటమే ఉంటుంది. మరి ఈ భూమి దివిగా మారిపోతుంది. భూతల స్వర్గం మనమిప్పుడు వీక్షించగలుగుతాం. మరి నిజానికి వసుదైక కుటుంబాన్ని మనం సృష్టించగలుగుతాం. కానీ మిత్రులారా, మార్పు మొదట మీలో మొదలవ్వాలి. ఎందుకంటే స్వపరివర్తనే విశ్వపరివర్తన.
సాధన 8. మానవుడు తాను ద్వంద్వత్వంలో ఇరుక్కుపోయి ఈకటి వెలుగుల్ని, మంచి చెడుల్ని, పాపపుణ్యాలని, నెగిటివ్ పాజిటివ్ అని, న్యాయ న్యాయాలని విభజించుకుంటూ ఒకదాన్ని తనకు అనుకూలమైనదిగా, ఇంకోదాన్ని తనకు ప్రతికూలమైనదిగా మనస్సులో సృష్టించుకుని ఉన్నాడు. సృష్టి అన్నీ కేవలం ఉనికి మాత్రమే. సృష్టిలో అన్నీ ఉన్నదున్నట్లుగానే ఉన్నాయి. కానీ మన దృష్టిలో లోపమున్నది. సృష్టి ఎప్పటిదాకా తానొక ఉనికిలాగే కొనసాగుతుంది. మన దృష్టిని, మనం జీవితాన్ని చూసే దృక్కోణాన్ని మార్చుకోవాలి. అందుకే అన్నారు, సృష్టి మారదు, మన దృష్టి మారవాలి అని. ఈ విషయాన్ని తీసుకున్న రెండు కోణాలుంటాయి. ఒక అగ్నిని తీసుకోండి, దాన్ని ముట్టుకుంటే అది కాలుతుంది. కానీ అదే అగ్నితో వంట వండుకుంటాం. ఒక కత్తిని తీసుకోండి, దానిలో కూరగాయలు తొరుక్కోవచ్చు, కానీ హత్య కూడా చేయవచ్చు. ఇలా సృష్టిలో పాజిటివ్ నెగిటివ్ అనేవి లేవు. మనం విభజించి చూస్తున్నాం. మనకు పులి క్రూరమైనది, ఆవు సాధు జంతువు. కానీ సృష్టిలో అవి వాటి వాటి వ్యక్తీకరణలు మాత్రమే. కావున మీలో మీరు అనుకున్న నెగిటివ్ని, మీరు ప్రపంచంలో చూస్తున్న నెగిటివ్ సైతం ప్రేమించండి. సృష్టి అలాగే ప్రేమిస్తున్నది. మీలో ఉన్న క్రోధాన్ని, మీలో ఉన్న భయాన్ని, మీలో ఉన్న సెక్సువాలిటీని, మీలో ఉన్న టెన్షన్ను, మీలో ఉన్న ఉద్రిక్తతను, మీలో ఉన్న రోగాన్ని, మీ మనస్సు లోపాలని, ప్రతి చిన్న విషయాన్ని ప్రేమించండి. మీరప్పుడు మీకు మీరు శత్రువులు, వాటితో పోరాడుతున్నారు. పోరాటం ఆపండి. ఆ నెగిటివ్ని, మీరు అనుకున్న శక్తుల్ని సైతం ప్రేమించండి. మీలో దుఃఖాన్ని సైతం ప్రేమించండి. అన్నింటిరా అంతటా ప్రేమించండి. అవి కూడా మీకు అనుకూలమైపోతాయి. సృష్టి యొక్క సమతుల్యానికి రెండు అవసరమే. మీ యొక్క సమతుల్యానికి మీలో అన్ని శక్తులు అవసరమే. వాటిని వాటిగా అంగీకరించి ప్రేమించండి. ఇది చేసి చూడండి. ఒక రోగాన్ని సైతం మీరు ప్రేమిస్తే ఆ రోగం నయమైపోతుంది. ఒక సమస్యను సైతం ప్రేమిస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. నెగిటివ్ సైతం ప్రేమిస్తే అది మీకు అనుకూలమైపోతుంది. ఒక ఉధృతమైన వరద అనే నెగిటివ్ మీ పంట పొలాలను చేస్తుంది. అదే ప్రేమ అనే డ్యామ్ కడితే ఆ పంట పొలాలను రక్షిస్తుంది. ఇక్కడ శక్తుల్ని మనం వినియోగంలోనే చేసుకోవడంలో ఉంది విషయం అంతా. అందరినీ అన్నింటినా మరి అంతటినీ ప్రేమించండి. ఇక్కడ ఉదాహరణ చెప్పుకోవచ్చు. మన పూర్వీకులు అరణ్యాల్లో క్రూరముఖాలు సహితం అన్యోన్యంగా జీవనం సాగించారు. ఒక అయ్యప్ప స్వామి పులును తనకు తల్లికి వైద్యం కోసం తీసుకొచ్చాడు. ఒక ప్రహ్లాదుడు విషాన్ని సైతం త్రాగి బ్రతికాడు. ఇలా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది, what you give out you get back. నువ్వు ఏది ఇస్తావో అదే పొందుతావు. ఇదే జీవిత ఫార్ములా. దీన్ని ఆధ్యాత్మికవేత్తలు అన్నారు. వాటి పట్ల ప్రేమను ప్రసరించారు. వారు తిరిగి ప్రేమను వాటి నుండి పొందగలిగారు. పాము నిజంగా కరవదట. మనం అది ఎక్కడ కరుస్తుందో అని భయప్రంకంలో వదలడం వల్ల మనల్ని కరుస్తుందని శాస్త్రీయ పరిశోధనలు తెలియజేస్తున్నాయి.
మన హృదయాలు భయకంపనలతో ఉన్నాయి. యద్భావం తద్భవతి. నీవు ఏమి భావిస్తావో అదే భవిస్తుంది. అంటే ఏమి భావిస్తావో. కావున మన జీవితం అంతా భయపూరితమైపోయి ఉన్నాయి. మరి సకల ప్రతికూల శక్తుల్ని ఈ భయంలో నుంచి పుట్టుకొస్తున్నాయి. ఈ భయంలో నుంచి అపనమ్మకం, ఆందోళన, ఉద్రిక్తత, చికాకు, కోపం, అసూయ మొదలైనవన్నీ పుట్టుకొస్తున్నాయి. యద్భావం జరుగుతుంది మన జీవితాలు అలాగే సాగుతున్నాయి. ఇక్కడ శోచనీయమైన విషయం ఏంటంటే మన భావాలతో ఉంటున్నాం. అదే భావాల్ని, ఆ భావాల్ని కలిగించే పరిస్థితిని ఇంకా బలంగా ఎక్కువగా మన వైపు ఆకర్షకాంతంలా ఆకర్షించుకుంటున్నాం. ఇది సృష్టిలోని ఒక శక్తి నియమం. ఇది గురుత్వాకర్షణ సిద్ధాంతం. పైకి వేసిన ప్రతి వస్తువులాగా పరిపూర్ణమైనది, నిష్పాక్షమైనది, మరి ఖచ్చితమైనది. దీన్నే ఆకర్షణ సిద్ధాంతం అంటారు. దీని ప్రకారం మనం భయంతో ఉన్నప్పుడు ఇంకా మనల్ని భయపెట్టే భావాలు, పరిస్థితులు, వ్యక్తులు మన జీవితాల్లో మన చేతనే ఆకర్షించబడతాయి. మనం దుఃఖంతో ఉన్నప్పుడు ఇంకా దుఃఖాన్ని కలిగించే భావాలు, పరిస్థితులు, వ్యక్తులు మన జీవితాల్లో ఆకర్షించుకుంటాం. కావున ఒకరోజు భయపు ఆలోచనలతో, దుఃఖపు ఆలోచనలతో మొదలై ఆ రోజు మొత్తాన్ని, కొందరైతే జీవితం మొత్తాన్ని భయపూరితం లేదా దుఃఖమయం చేసుకుంటున్నారు. ఇదే ఆకర్షణ సిద్ధాంతం. మరి ఇంకా ఎన్నో మనకు బాధని కలిగించే ప్రతికూల భావాలున్నాయి. ఆందోళన, అపనమ్మకము, కోపము, అసూయ లాంటివి కూడా ఇలాగే చేస్తాయి. ఇవన్నీ కరిగిపోవాలంటే ప్రేమ భావనతో ఉంటే చాలు. ప్రేమకున్న శక్తి ఈ సృష్టిలో లేదు. ఇదే అత్యంత శక్తివంతమైన పౌనఃపున్యం గల భావన. మనం ప్రేమతో ఉన్నప్పుడు ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం మరింత ప్రేమను, మనల్ని ప్రేమించే వారిని, మనలో ప్రేమను కలిగించే పరిస్థితులను, సంఘటనలను ఆకర్షించుకుంటాం. ఇలా మన జీవితం అంతా ప్రేమమయమైపోతుంది. అన్నింటికా మూలం ప్రేమతో ఉండటం, అంటే మనల్ని మనంగా ప్రేమించుకోవటం.